Sir చెప్పండి, ఈరోజు bjp రాష్ట్ర అధ్యక్షునిగా పివిఎన్ మాధవ్ గారు నియమితులయ్యారు. పార్టీ ఆధ్వర్యంలో ఈయన అధ్యక్షన పార్టీ బలోపేతం అవుతుంది.
ఆయన మాధవ్ గారి అధ్యక్షన ఈ bjp మంచి అభివృద్ధిలోకి వచ్చి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల చేత ఈ ప్రజలు ఏ విధంగా ప్రజలు ఏ సమస్యలో ఉన్నారు, ప్రజల బాధలు అర్థం చేసుకుని మన మాధవ్ గారు కంపల్సరిగా bjpని మంచి బలోపేతం చేసి మంచి అభివృద్ధిలోకి ముందుకు సాధించే తత్వంలో మన మాధవ్ గారు చేస్తారండి. మన అధ్యక్షురాలు మన పురంధేశ్వరి గారు, మన bjp నాయకులు మన జేపీ నడ్డా గారు, మన అలాగే మన రాష్ట్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధ్యక్షతన మన అందరం కలిపి bjp తరపున ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజల కొరకు ఏ సమస్య వచ్చినా ప్రజల ముందే ఉంటామని కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తానండి. bjp తరపున ఉండే ప్రతి ప్రజా ప్రతినిధులు అందరూ కలిపి ఎక్కడ bjp తరపున ప్రజలకి ఎటువంటి సమస్య వచ్చినా మా bjp జనతా పార్టీ మీకు ముందు ఉంటుందని కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తానండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ కంప్లీట్ అయింది. వన్ ఇయర్ పాలన పైన ప్రజల్లో ఎలా ఎటువంటి అభిప్రాయం వస్తుంది?
మంచి స్పందన వచ్చిందండి. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు, అలాగే నరేంద్ర మోడీ అధ్యక్షతన మన రా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ద్వారా, అలాగే మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ద్వారా, మన అలాగే మన రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ద్వారా ద్వారా కూడా మన ప్రజలకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా మంచి స్పందన వచ్చి ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా మా ప్రభుత్వం ఉంది, మా కూటమి ప్రభుత్వం ఉంది, మీకు ఎటువంటి బాధ వచ్చినా మేము మీ వద్దకు వచ్చి ఎటువంటి సమస్య వచ్చినా మేము ఉన్నాము అనే భరోసాను ఇచ్చామండి. ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా ఆరోగ్యపరంగా అయినా ఎటువంటి సమస్యలు వచ్చినా మన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి మన ఆయన ఏం పేరంటే సత్యకుమార్ యాదవ్ గారు కూడా ఉన్నారు. ఆయన కూడా మంచి అవకాశం ఇచ్చారు. ఎటువంటి సమస్య ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా మీకు డబ్బులు లేని సమస్యలో మా ప్రభుత్వం అన్ని విధాలుగా మీకు సహకరిస్తుందని మంచి భరోసానిచ్చారండి. అటువంటి సమస్య వచ్చినప్పుడు ప్రజలకి మా కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరించి, ఇప్పుడు ఒక ఆరోగ్యంతో ఇప్పుడు మలేరియా వచ్చింది, టైఫాయిడ్ వచ్చింది, లేదంటే కరోనా వచ్చింది. కరోనా వచ్చినా కూడా కొంతమంది ప్రయాణంకి ఎటువంటి అపాయం కూడా లేదు, మా ప్రభుత్వం ప్రభుత్వం ఉన్నంత వరకు మీకు ప్రయాణంకి ఎటువంటి సమస్య కూడా రాదు అనే భరోసానిచ్చిందండి ఈ కూటమి ప్రభుత్వం.
మళ్ళీ చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు అట్టర్ ఫ్లాప్ అయిందంటూ మీ కూటమి ప్రభుత్వం పైన విరుచుకుపడుతున్నారు, ఏమంటారు?
సార్, ఇప్పుడు ప్రజల్లో వచ్చిన స్పందన, ప్రజల్లో వచ్చిన మంచి ఈ కూటమిలోకి వచ్చే ప్రతి ప్రజలు కూడా కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరించి అన్ని విధాలుగా ప్రజలకు చేకూర్చిందండి. ఏదో జగన్మోహన్ రెడ్డి ఏదో అన్నారు, రేపు ఒక సీట్ కూడా రాననే అవకాశము ఉత్తములు పలుకుతున్నారు. ఆ పలకడం అనేది ఒట్టి మాటలే. నెక్స్ట్ అధికారం రావాల్సింది కూడా ఈ కూటమి ప్రభుత్వం వస్తుంది. మళ్ళీ అధికారం ఈ కూటమి ప్రభుత్వం సాధిస్తుంది. మీరు ఎటువంటి సమస్య పడవసరం లేదు. ప్రజలందరూ కూడా కూటమి తరపున ఉన్నప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి వంద మంది జగన్మోహన్ రెడ్డి వచ్చినా కూడా ఈ ప్రభుత్వానికి ఎటువంటి సాగ ఇబ్బంది కలగదండి.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ కంప్లీట్ అయింది. వన్ ఇయర్ కంప్లీట్ ఈ వన్ ఇయర్ పాలన పైన ప్రజల్లో ఎటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి, మీరేమని చెప్తారు?
ముందుగా ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర రథసారథిగా ఎన్నికైన ప్రమాణ స్వీకారం చేసిన పివిఎన్ మాధవ్ గారికి శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం నుంచి మేము ప్రత్యేకంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా నాయకుడు కోలానంద గారి తరపున, అందరి తరపున ఆయనకి ధన్యవాదాలు. ఎన్డీఏ కూటమి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన మూడు కలిపి ఎన్నికల్లో అఖండ మెజారిటీ గెలిచి గత సంవత్సరం రోజుల నుంచి డబుల్ ఇంజిన్ సర్కార్ పేరుతో అటు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో bjp తరపున అందరూ కలిపి చాలా బాగా పరిపాలన చేస్తున్నారు. ఎందుకంటే గత ఐదేళ్లలో కనీసం రోడ్డు మీద చిన్న గుంట కూడా ఆ ప్రభుత్వం వైసీపీ పార్టీ చేయలేదు. కేవలం కొన్ని పథకాలకి డబ్బు బటన్ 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 అని చెప్పడం తప్పక అభివృద్ధి అనే కార్యక్రమం ఎక్కడ చేయలేదు. కానీ ఎన్డీఏ కూటమిలో అటు అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా సమపాలలో జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు మనం నేషనల్ హైవేలు కానీ హైవేస్ అభివృద్ధి చెందిన దేశాలతో పోటీగా ఈరోజు రోడ్ల నిర్మాణం చాలా బాగా జరిగింది. మనం చూస్తున్నాం.
అంటే మిగతా మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఈ రాష్ట్రంలో bjp పార్టీ కొంత బలహీనంగా ఉంది. ఖచ్చితంగా పివిఎన్ గారు మాధవ్ గారి చేరికతో ఖచ్చితంగా రాష్ట్రం అభివృద్ధి జరిగే విధంగా ఉంది.
మిగతా రాష్ట్రాలతో పోలిస్తే అని ఇప్పుడు అంటున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ రెండు సీట్ల, దేశంలో రెండు సీట్లు గెలిస్తే అందులో ఆంధ్రప్రదేశ్లో ఒక సీటు ఉన్నదని మనం మర్చిపోకూడదు. పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళ క్రితమే భారతీయ జనతా పార్టీకి దగ్గర దాదాపు ఇరవై శాతం ఓట్లున్న రాష్ట్రం మంది. కానీ అనివార్య కారణాల వల్ల, ఆ రోజు ఉన్న పరిస్థితుల వల్ల, ఆ రోజు చేసిన దుష్ప్రచారం వల్ల భారతీయ జనతా పార్టీ కొంత నష్టం జరిగింది. కానీ భారతీయ జనతా పార్టీకి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎప్పుడూ లేదు. ఒకసారి సిద్ధాంతంలో ఆకర్షించి ఈ పార్టీలోకి వస్తే వాడు కడ చే కడ వరకు, అంటే చనిపోయే వరకు ఎప్పుడు ఈ పార్టీ నుంచి వెళ్ళరు. మీరు చూడండి కావాలంటే, ఈ పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి వచ్చిన వాళ్ళు ఎప్పుడు కూడా ఈ పార్టీని వదిలేళ్ళరు. మధ్యలో ఏదో ఆశించి అలా వచ్చి వాళ్ళకి దొరకకపోతే వెళ్ళేవాళ్ళే కానీ ఈ పార్టీ నుంచి ఏ కార్యకర్త కూడా వెళ్ళడు. ఈ పార్టీకి కేవలం కార్యకర్తే బలం. అధికారం ఉన్నా లేకపోయినా కానీ ఏమి ఆశించకుండా నమ్మిన సిద్ధాంతం కోసం పార్టీ పనిచేస్తుంటుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ బలహీనంగా ఉండదు. కాకపోతే ఓట్లు సీట్లు కొంచెం తేడా ఉండొచ్చు. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని అధికారం కోసం ఇక్కడ డబ్బులు విపరీతంగా పంచుతారు. దానికి bjp చాలా వ్యతిరేకం. కావున ఈ రా తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కొంత బలహీనతగా ఉన్నట్టుంటుంది. కానీ కార్యకర్తలు ఎప్పుడూ బలంగానే ఉన్నారు.
ఫైనల్గా చెప్పండి, వైసీపీ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం పైన అనేక విమర్శలు అయితే చేస్తున్నారు. రీకాలింగ్ మేనిఫెస్టో అంటే ప్రతి ఇంటింటికి వెళ్ళి కూడా చంద్రబాబు నాయుడు మోసం చేశారు, కూటమి ప్రభుత్వం మోసం చేసిందంటూ కూడా వివరించాలని చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న వ్యాఖ్యలపైన మీరు ఏం చెప్తారు?
ఆయన చెప్పేది ఒకటే, నే ఎవరు నాలాగా బటన్ నొక్కట్లేదు, అదొకటే ఆయన చెప్పేది. అభివృద్ధి ఆయనకు అవసరం లేదు, డెవలప్మెంట్ ఆయనకు అవసరం లేదు, విద్యాల విద్యా సంస్థలు ఆయనకు అవసరం లేదు, ఏది అవసరం లేదు. కేవలం ఊరికే కొంత డబ్బులు ఇచ్చేసి దాంట్లో కొంత బాధాకరమైన విషయం ఏంటంటే కొంతమంది సోమరితో పోతులు కూడా తయారు చేస్తున్నారు. అలాంటిది కాదు, ఎవరికైతే అవసరమో వాళ్ళకి ఇస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి అభివృద్ధిలో మిగతా రాష్ట్రాలతో పోలు పో పోటీపడి అభివృద్ధి చెందడమే ఈ ఎన్డీఏ కూటమి యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you, ధన్యవాదాలు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ కంప్లీట్ అయింది. వన్ ఇయర్ కంప్లీట్ పైన ప్రజల్లో ఎటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి? మీ పరిపాలన పైన మీరు ఏం చెప్తారు?
దేశంలో ఉన్నటువంటి అనేక మంది ప్రధానమంత్రులను చూసాం మనం. సుమారు నెహ్రూ కానించి హెచ్డి దేవేగౌడ వరకు నరేంద్ర మోడీ యొక్క నాయకత్వంలో, నరేంద్ర మోడీ యొక్క విజయంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏదైతే why not one seventy five అన్నాడో ఈరోజు పదకొండు సీట్లకు రావడం జరిగింది. దానికే నిదర్శనం నరేంద్ర మోడీ యొక్క ప్రభుత్వం అని చెప్పేసి. ఈరోజు నరేంద్ర మోడీ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు ప్రజానీక వర్గానికి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఈరోజు రాష్ట్రంలో నేషనల్ హైవే కావచ్చు, ఫోర్ వే కావచ్చు, సిక్స్ వే కావచ్చు, అటల్ పెన్షన్ యోజన కావచ్చు, మన ఆపరేషన్ గంగా కావచ్చు, ఆపరేషన్ సింధూర్ కావచ్చు, ఆపరేషన్ కావేరి కావచ్చు, పిఎం కిసాన్ కావచ్చు, పిఎం సమ్మాన్ నిధి కావచ్చు, పిఎం సమ్మాన్ నిధి కేంద్రం కావచ్చు, ఈరోజు అనేకమైన పథకాలు ఇచ్చినటువంటి నాయకుడు మన నరేంద్ర మోడీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా కూడా
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన బాధ్యతలు స్వీకరిస్తున్న పివిఎన్ మాధవ్ గారు ఖచ్చితంగా ఇంకా బలపడుతుందా BJP పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంతకుముందు అనేక మంది రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేశారు, వారు కూడా నా అభినందనలు. కొత్తగా అయినటువంటి మాధవరావు గారు కూడా రాబోయేటువంటి ఒక సంస్థాగత పరంగా, పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా ఈ యొక్క కూటమిని, డబుల్ ఇంజిన్ ప్రభుత్వాన్ని అట్టడుగు ప్రజానీక వర్గం తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.
వైసీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం పైన అనేక విమర్శలు గుప్పిస్తున్నారు. రీకాలింగ్ మేనిఫెస్టో అంటే ప్రజల్లోకి వెళ్ళి మేనిఫెస్టో గురించి వివరించాలంటున్నారు. చంద్రబాబు నాయుడు కుట్రపూరితంగా హామీలు ఇచ్చారంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రజానీకం ఒక తిరస్కరించినటువంటి నాయకుడు, రాష్ట్రం ఒక బహిష్కరించినటువంటి నాయకుడు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఈ యొక్క రాష్ట్రం పూర్తిగా వ్యతిరేకించినటువంటి పార్టీ వైసీపీ పార్టీ. ఆ పార్టీ ఉనికే లేదు, ఉనికి కోసం మాట్లాడుతున్నటువంటి నాయకుడు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అది మరి ఆ విధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు సామాన్యులకు కూడా ఒకరికిద్దరికి కాదు, ఆర్టీసీ బస్టాండ్లో ఇడ్లీ అమ్ముకునేవాడికి, రైల్వే స్టేషన్లో దోశలు అమ్ముకునేవాడికి, నెట్టు బండ్ల మీద మొక్కజొన్న కంకులు అమ్ముకునేవాడికి, తోపుడు బండ్ల మీద చెనక్కాయలు కంకులు అమ్ముకునేవాడికి, మందులు అమ్ముకునేవాడికి, మంచాలు అమ్ముకునేవాడికి, కిళ్ళి షాపులో కిరాణా అమ్ముకునేవాడికి, కిరాణా షాపుల్లో విధంగా అన్ని మందులు అమ్ముకునేవాడికి, కూల్ డ్రింక్స్ అమ్ముకునేవాడికి, ఇంకా కూరగాయలు అమ్ముకునేవాడికి, మందులు అమ్ముకునేవాడికి, మంచాలు అమ్ముకునేవాడికి, ఈ విధంగా ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్నటువంటి నాయకుడు మన నరేంద్ర మోడీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంటున్నాను.
Thank you sir.